హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో ఉంగరాలాట ఆడుకునే బిందెనైతే మనం డెకరేట్ చేసుకుందామండి. దీనికోసం ఒక స్టీల్ బింది, అది రౌండ్ షేప్లోదా లేకపోతే పొడుగ్గా ఉన్నదా అనేది మన ఇంట్రెస్ట్ని బట్టి, మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ని బట్టి సెలెక్ట్ చేసుకుని ఫస్ట్ ఇలా ఫుల్గా వైట్ పెయింట్ వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. వైట్ పెయింట్ వేసిన తర్వాత ఒక నైట్ అంతా ఉంచేసాము. ఆ తర్వాత ఈ గోల్డ్ స్ప్రే అయితే మన తులసి చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసిందండి. ఈ స్ప్రే నాకు సరిగ్గా అంత క్లియర్గా రాలేదు, కానీ తులసి అయితే మాత్రం ఏదో ప్రొఫెషనల్ పెయింటర్ లాగా చూసారు ఎంత ఈవెన్గా చేసిందో. మనం శంకు చక్రాల డిజైన్ అయితే వేసాం కదండి బిందికి. దానికోసం ఇది బకరం పేపర్ అంటారు కదా, బ్లౌజెస్ టైలరింగ్ వాళ్ళకి ఐడియా ఉంటుంది. దాని మీద నామాలు శంకు చక్రాలు ముందు ఇలా డిజైన్ చేసుకుని కట్ చేసేసుకుని కుందన్స్, స్టోన్ చైను, బాల్ చైను మన ఇంట్రెస్ట్ని బట్టి ఏ కలర్లో కావాలి ఎలా అనేది మనకు ఆల్రెడీ ఇమేజ్ ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం కుందన్స్ అన్నీ స్టిక్ చేసేసుకుంటే ఆ తర్వాత బిందికి స్టిక్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి, మేము ఆల్రెడీ ఇవన్నీ ప్రిపేర్ చేసాం కదా, ఇవి ఎలా ప్రిపేర్ చేసామనేది ఒకటి చేస్తున్నాము. ఫస్ట్ సెంటర్లో పెద్ద కుందన్ పెట్టుకుని దాని తర్వాత బాల్ చైను, స్టోన్ చైను మన ఇంట్రెస్ట్ అండి, ఆల్టర్నేట్గా వేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత కుందన్స్ పెట్టుకుని ఆ కుందన్స్ కూడా ఏ కలర్ పెట్టుకోవాలి అనేది మన ఇంట్రెస్ట్ని బట్టి పెట్టుకోవాలి. మేమైతే పింక్ కలర్ కుందన్స్ ఎక్కువగా యూజ్ చేసాము. గోల్డ్ చైను, బాల్ చైను కూడా యూజ్ చేసామండి.
ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బిందెకి స్టిక్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మొత్తం బ్యాక్ సైడ్ అంతా మళ్ళీ ఒకసారి కొంచెం ఎక్కువగా గ్లూ అప్లై చేసేసుకుని జస్ట్ అలా స్టిక్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. షేప్ అది కూడా చాలా నీట్గా వస్తుంది. మనం స్ప్రే చేసిన తర్వాత జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే సరిపోతుందండి. వైట్ పెయింట్ వేసినప్పుడైతే ఓవర్ నైట్ అంతా అలా ఉంచేసాం, కానీ స్ప్రే మాత్రం జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఫుల్గా డ్రై అయిపోయిందండి. మేము బిందికి రెండు వైపులా శంకు చక్రాలు నామాలు వచ్చేలాగా డిజైన్ చేసామండి. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినట్టు అనిపించింది, అలా ప్లెయిన్గా ఉంటే అంత అందంగా లేదు అని అనిపించి అక్కడ కూడా ఒక ఫ్లవర్ లాగా అయితే రెడీ చేసాము కుందన్స్ తోటే. ఇది మధ్యలో అంతా వేసాం కదండి, ఇంకా ఆ పైన ఉంటుంది కదా, అది మన ఇంట్రెస్ట్ అండి. ఎలా అయినా సరే డిజైన్ చేసుకోవచ్చు. ఫుల్గా కుందన్స్ పెట్టేసుకోవచ్చు. మధ్యలో ఒక రేఖ టైప్లో కుందన్ రెడీ చేసుకుని మీరు వీడియోలో చూస్తున్న విధంగా అక్కడక్కడ ఆ కుందన్స్ స్టిక్ చేసుకుని ఆ గ్యాప్లో కుందన్స్ పెట్టుకోవచ్చు. మేమైతే అక్కడక్కడ అలా రేఖలు వచ్చేలాగా పెట్టి ఆ మధ్యలో ఫుల్గా బాల్ చైను, స్టోన్ చైను, ముత్యాలు, కుందన్సు అవన్నీ పెట్టి రెడీ చేసామండి. దేని తర్వాత ఏది అనేది మన ఇంట్రెస్ట్ అండి. ఇలానే పెట్టాలి, ఇదే ఆర్డర్ అనేమి ఉండదు. మన ఇంట్రెస్ట్ని బట్టి ఫుల్గా గోల్డ్ పెట్టుకోవచ్చు, కలర్ఫుల్గా పెట్టుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మన ఇంట్రెస్ట్ని బట్టి యూస్ చేసుకోవచ్చండి.
ఫైనల్గా అయితే మన బింది ఇలా రెడీ అయిందండి. మొన్న మా మేనకోడలు పెళ్ళి అయింది కదండి, మా మేనకోడల కోసం ఈ బింది రెడీ చేసాము. మా అన్నయ్య వదిన అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళకి చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.